కొండ సురేఖ వ్యాఖ్యలపై నాగచైతన్య రెస్పాన్స్ ఇదే. తమ విడాకులపై తెలంగాణ మంత్రి కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలపై టాలీవుడ్ యాక్టర్ నాగ చైతన్య ఎక్స్లో స్పందించారు. ఆయన ప్రత్యేకంగా ట్వీట్ చేయకపోయినా తన తండ్రి నాగార్జున చేసిన ట్వీట్నే రీట్వీట్ చేశారు అంటూ సురేఖ కామెంట్స్పై samanta సైతం కాస్త ఘాటుగానే స్పందించారు. తనను రాజకీయాల్లోకి లాగొద్దని కోరారు. మంత్రి తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని నాగార్జున ట్విట్టర్లో పేర్కొన్నారు. ఇది ఇలా ఉంటే రాజకీయాల్లోకి సినీ తారను లాగి వార్తల్లో నిలిచేందుకు ఈ రాజకీయవేత్తలు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వారిపై ఏ స్థాయిలోనైనా అబద్ధాలు చెప్పడం వాళ్ళకు ఒక ఆనవాయితీగా మారింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి కాంగ్రెస్ నేతలు తరచుగా చేసే వ్యాఖ్యలు ఇలాగనే ఉంటున్నాయి. హైడ్రా అన్యాయాల్ని నుండి ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసమే ఇటువంటి వ్యాఖ్యలు కొండ సురేఖ గారు చేశారు.